రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకి murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై ఏళ్ళు కాడి నుంచి లక్ష రూపాయల కాడి నుంచి లక్ష పది కాడి నుంచి లక్ష ఇరవై కాడి నుంచి లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి. పాలు ఇస్తానికి వస్తే మీ మా దగ్గర పన్నెండు లీటర్ల కాడి నుంచి పద్దెనిమిది లీటర్ల కాడి నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే బర్రెలు ఉంటాయండి. పాలు ఇస్తానికి వస్తే మీకు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని వంద రూపాయలు భయం ఇచ్చి పాలు చూసుకొని చూసుకోవచ్చండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉంది. మీకు రెండు పూట్ల మూడు పూట్ల చూసుకొని పడుకొని ఇక్కడ చూసుకోవచ్చండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మీకు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు కానించి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. అదే సూడి గేదె అయితే మీకు గుడ్ల మైక్ కానీ మైక్ కానీ రొమ్ము కంప్లీట్ కానీ వారం వారం రోజులు నీకు లెటర్ రాసిస్తామండి. మీకు అన్ని విధాలుగా హామీ ఇస్తామండి. అదే మా షెడ్లో అయితేనే పాకలో అయితేనే ఇప్పుడు యాభై అరవై గేదెలు ఉన్నాయండి. సూడి అయితే ముప్పై నలభై ఉన్నాయి. అదే ఇవన్నీ అయితే ఒక ఇరవై ఉన్నాయండి. మీకు నచ్చినట్టు చూసుకొని అన్ని విధాలుగా చూసుకొని అన్నీ చెక్ చేసుకొని తోలుకెళ్ళొచ్చండి.